Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ చరిత్రలో ఇప్పుడున్న స్టార్ హీరోలలో చాలా మంది ఇదివరకు రీమేక్ సినిమాలు చేసిన వారే ఉన్నారు. రీమేక్లతో సూపర్ డూపర్ హిట్లు కొట్టిన వాళ్ళు, రీమేక్లతో ఫ్లాప్లు కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడున్న స్టార్ హీరోస్ లో ఇప్పటి వరకు రీమేక్ల జోలికి వెళ్ళని హీరోలు మాత్రం ఇద్దరే అని చెప్పొచ్చు. అందులో ఒకరు సూపర్ స్టార్ maheshbabu కాగా మరొకరు స్టైలిష్ స్టార్ Allu arjun. ఈ ఇద్దరు స్టార్ హీరోలు ఇప్పటి వరకు కెరీర్ లో ఒక్కటంటే ఒక్క రీమేక్ ను కూడా చేయలేదు. కాగా వీళ్ళతో పాటు ఉన్న స్టార్ హీరోలలో చాలా మంది ఇది వరకు రీమేక్లు చేసిన వారే. ఎన్టీఆర్ కెరీర్ లో ఒకే ఒక్క రీమేక్ సినిమా చేశాడు. రెండు వేల ఐదులో వచ్చిన నరసింహుడు సినిమా ఒక్కటి ఎన్టీఆర్ కెరీర్ లో ఇప్పటి వరకు చేసిన సినిమాలలో రీమేక్. అది కాకుండా మిగిలిన సినిమాలు అన్ని ఒరిజినల్ కంటెంట్ తోనే చేశాడు. ఇక పవన్ కళ్యాణ్ కెరీర్ లో చేసిన సినిమాలలో రీమేక్ సినిమాలు ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఇక మిగిలిన హీరోలలో కూడా చాలా మంది రీమేక్ సినిమాలు చేసిన వారే. కానీ ఇప్పటి వరకు ఉన్న స్టార్ హీరోలలో రీమేక్లు చేయని హీరోలు మాత్రం ఈ ఇద్దరే అని చెప్పొచ్చు. ఫ్యూచర్ లో ఈ హీరోల పేరిట ఈ రికార్డు ఇలాగనే కంటిన్యూ అవుతుందో లేదా ఏవైనా రీమేక్ సినిమాలు చేసి మిగిలిన హీరోల జాబితాలో చేరుతారో చూడాలి మరి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.